మంచి చిత్రాలను తెలుగు ప్రేక్షకులు ఆదరిస్తారని మరోసారి బ్రహ్మానందం చిత్రంతో నిరూపితమైందని ప్రముఖ హాస్యనటుడు బ్రహ్మానందం సంతోషం వ్యక్తం చేశారు. ఆర్వీఎస్ నిఖిల్ దర్శకత్వంలో రాజగౌతమ్, బ్రహ్మానందం తాత మనవళ్లుగా నటించిన ఆ చిత్రం విడుదలైన అన్ని కేంద్రాల్లో విజయవంతంగా ప్రదర్శితమవుతోంది. ఈ సందర్భంగా హైదరాబాద్ ప్రసాద్ ప్రివ్యూ థియేటర్లో ఏర్పాటు చేసిన విజయోత్సవ వేడుకలో బ్రహ్మానందం ప్రేక్షకులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
బ్రహ్మానందం సినిమా ఇంత సక్సెస్ చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎక్కడికి వెళ్ళినా ఇది హౌస్ఫుల్ కలెక్షన్స్ తోటి అందరూ ఈ కామెడీ, ప్రశాంతమైనటువంటి కామెడీ, ఒక సజల జలపాతం హాయిగా నడిచిపోతున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి జలప్రవాహంలా ఉన్న సినిమాని ఇంత హిట్ చేసినందుకు మీ అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ సినిమాని నిర్మించిన రాహుల్ యాదవ్ గారు, ఈ సినిమాని దర్శకత్వం వహించిన నిఖిల్ గారికి, ముఖ్యంగా ఈ సినిమాలో తాళ్ళూరు రామేశ్వరయ్య గారు అడగగానే ఆవిడంతటి సీనియర్ ఆర్టిస్ట్ వంటి ఆవిడతో కలిసి నేను నటించడం నిజంగా నా అదృష్టం కింద భావిస్తున్నాను.